సరిహద్దుల నుంచి బ్రేకింగ్ న్యూస్ చూస్తూ ఉన్నాం. వరుస కాల్పులతో బీభత్సం సృష్టిస్తున్న పాక్ రేంజర్లకు గట్టి సమాధానం చెప్పాయి భారత బలగాలు. బీఎస్ఎఫ్ పోస్టులపై కాల్పులు జరుపుతూ సరిహద్దు గ్రామాలపై దాడులు చేస్తూ ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్న వారికి కౌంటర్ ఇచ్చింది భారత్. భారత్ జరిపిన ఎదురు కాల్పుల్లో పదిహేను మంది పాక్ రేంజర్లు హతమయ్యారు. సర్జికల్ స్ట్రైక్స్ తర్వాత ఇప్పటి వరకు సుమారు డెబ్బై నాలుగు సార్లు కాల్పుల విరమణకు తూట్లు పొడిచింది పాకిస్తాన్. అయితే ఆ దాడులకు ఎప్పటికప్పుడు సమాధానం చెబుతున్న భారత బలగాలు పాక్ సైన్యం మీద మరో గట్టి దెబ్బ కొట్టాయి. భారత్ జరిపిన ఎదురు కాల్పుల్లో పదిహేను మంది రేంజర్లు చనిపోయారు. మరికొందరు గాయపడినట్లుగా తెలుస్తోంది. సరిహద్దు ప్రాంతాల్లోని నౌషెరా, హీరానగర్లో నిన్న రాత్రి నుంచి కాల్పులు జరుగుతున్నాయి. ఆ కాల్పుల్లో ఒక పౌరుడు చనిపోయాడు, మరో బాలికకు గాయాలయ్యాయి. ప్రజలు ఊళ్ళొదిలి వలస వెళుతున్నారు. రైట్, దీనికి సంబంధించి పూర్తి వివరాలు మా ప్రతినిధి ప్రసాద్ ఢిల్లీ నుంచి అందిస్తారు. ప్రసాద్, ఎంతమంది పాక్ రేంజర్లు చనిపోయారు? ఆధారాలు ఏంటి? అంటే వీళ్ళకి ఎలా రూఢి అయింది?
ఎప్పుడో గతంలో ఇరు దేశాలు పొరుగునున్నటువంటి భారత్ పాకిస్తాన్ రెండు దేశాలు కూడా చేసుకున్నటువంటి కాల్పుల విరమణ విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘిస్తూ పాకిస్తాన్ దూకుడుగా అడపాదడపా ఈ కాల్పులు జరుపుతుంది. అయితే గత ఇరవై నాలుగు గంటల్లో ఈ కాల్పులను మరింత ఉధృతం చేసింది. దీనికి బదులుగా భారత భద్రతా దళాలు కూడా చాలా గట్టి సమాధానం ఇచ్చారు. ఈ ఎదురు కాల్పుల్లో ఆ సరిహద్దు భద్రతా దళాలకు చెందినటువంటి ఒక సీనియర్ అధికారి అంచనా ప్రకారం ఆ పాకిస్తాన్ చెందినటువంటి ఫ్రంటియర్ ఫోర్స్ చెందినటువంటి ఇద్దరు జవాన్లతో సహా మొత్తం పాకిస్తాన్ రేంజర్స్ మరొక పదమూడు మంది, మొత్తం పదిహేను మంది ఈ కాల్పుల్లో మరణించినట్లుగా భారత భద్రతా దళాలు అంచనా వేస్తున్నాయి. ప్రధానంగా నిన్న నుంచి ఆ ఇరవై నాలుగు గంటల పాటు జరుగుతున్న ఈ కాల్పుల్లో భారత భద్రతా దళాలు కూడా తీవ్ర స్థాయిలో కాల్పులు, ఎదురు కాల్పులు జరుపుతున్నాయి. గత ఇరవై నాలుగు గంటల సరిహద్దు ప్రాంతాల్లో ఉన్నటువంటి రాజౌరి, సాంబా, అబ్దుల్లా, అదేవిధంగా ఆర్ఎస్పురా, సుచిత్ గర్ లాంటి ఈ సెక్టార్లలో ఈ కాల్పుల విరమణ అక్కడ విరమణను ఉల్లంఘిస్తూ ఈ కాల్పులు జరుగుతున్నాయి. ఈ కాల్పులు, ఎదురు కాల్పుల్లో మొత్తం పదిహేను మంది పాకిస్తాన్ జవాన్లు మరణించినట్టుగా అంచనా వేస్తున్నారు. ఇది సాధారణంగా భారత సైన్యం భద్రతా దళాలు ఎక్కడా కూడా ఇక్కడ ఇటువైపు నుంచి భారత సైన్య దళాలకు చెందినట్టు ఎవరు కూడా నష్టపోకుండా ఈ కాల్పులను చాలా జాగ్రత్తగా చేయాలంటూ భారత ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. అదేవిధంగా భారత రక్షణ మంత్రి మనోహర్ పారికర్ కూడా ఆ భారతదేశం వైపు నుంచి ఎటువంటి నష్టం లేకుండా, ప్రాణ నష్టం లేకుండా జాగ్రత్తగా ఈ కాల్పులను ఎదుర్కోవాలి అన్న సందేశాన్ని ఆధారం చేసుకుని ఎప్పటికప్పుడు జాగ్రత్తగా పరిస్థితులను అంచనా వేసుకుంటూ ఈ ఎదురు కాల్పులను జరుపుతుంది. పాకిస్తాన్ చేసే చర్యలను మట్టి కరిపించే ప్రయత్నం చేస్తుంది. ప్రధానంగా భారత భద్రతా దళాల్లో కాల్పుల ఉన్నది చాలా చాలా గట్టిది. అదేవిధంగా వివిధ దళాలు ఉంటాయి. ఈ వివిధ దళాల్లో ఇన్ఫాంట్రీ చెందినటువంటి కాల్బలానికి దాదాపు పదమూడు లక్షల మంది సైనికులు, చాలా శక్తివంతమైనటువంటి భారత భద్రతా దళాల్లో ఈ ఇన్ఫాంట్రీ ఉంది. ఇన్ఫాంట్రీ వాడే ఆయుధాలు కూడా చాలా పాతగా ఉన్నాయన్న అంచనాతో భారత ప్రధానమంత్రి స్వయంగా చొరవ తీసుకొని దీనికి సంబంధించి ప్రపంచ స్థాయి సైనికులుగా భారత చెందినటువంటి జవాను ఆధునీకరించేందుకు ప్రయత్నాలు మొదలుపెట్టింది.
Alright
ఈ దీంట్లోనే భాగంగా అధునాతనమైనటువంటి
alright Prasad alright Prasad thanks for the updates. ఇదే కవ్వింపులకు దిగినందుకే తాము ఎదురుకాల్పులు చేసినట్లు చెబుతున్నారు ఆర్మీ అధికారులు. కనీసం పదిహేను మంది పాక్ రేంజర్లు చనిపోయినట్లు ప్రాథమికంగా అంచనా వేసినట్లు చెప్పారు.
लगातार जो है वो सीज फायर वायलेशंस हो रहे हैं आरएसपुरा सेक्टर में, सांबा सेक्टर में, जम्मू में खास करके, और उन सब का जो है वो माकूल जवाब दिया जा रहा है। और हम लोगों ने जो है वो अपने तरफ से कोई इनिशिएटिव नहीं लिया है किसी भी समय में फायरिंग को बढ़ाने का। जैसे अभी शांति है तो हम भी वॉच कर रहे हैं, हम तभी जवाब देते हैं जब उनके तरफ से फायरिंग आती है, और जो फायरिंग छोटी मोटी फायरिंग को इग्नोर भी करने की कोशिश करते हैं, लेकिन जब उनकी हैवी फायरिंग शुरू होती है तो हम हैवीली रिप्लाई कर रहे हैं।
तो कितना नुकसान हुआ है उस तरफ एस्टिमेट लगा जाए?
देखिए, उस तरफ का नुकसान जो हमारे लोगों ने देखा है और हमारे लोगों ने असेस किया है, तो कम से कम जो है वो पिछले सप्ताह से करीब उनके पंद्रह जो है वो चाहे रेंजर्स या मतलब सेना से जुड़े हुए लोगों की डेथ हुई है, और इंजरी सिविलियन पॉपुलेशन में भी डेथ एंड कैजुअलिटीज और इंजरी जो है वो लगातार हो रही है। सूचनाएं आ रही हैं कि वो टेम्परेरी एम आई रूम्स बना रहे हैं, उनके अस्पताल जो है वो भर गए हैं इंजरीज से, और मस्जिदों से ऐलान हो रहा है कि लाशों के दफनाने के लिए लोगों को जमा होने के लिए कहा जा रहा है। इन सब चीजों से लग रहा है कि उनको जो है वो हमसे बहुत ज्यादा नुकसान हुआ है।
क्या कोई इन्फिल्ट्रेशन अटेम्प्ट्स भी हुए हैं इस दौरान?
जी, परसों जो पहला इन्फिल्ट्रेशन उन्होंने कोशिश की थी जिस आज ये घटना शुरू हुई, उसमें तो दो इन्फिल्ट्रेटर्स मारे गए, लेकिन परसों जो है वो दो इन्फिल्ट्रेशन बिड उनके हुए थे जिसको हम लोगों ने जो है वो फाइल किया है।
और सर, लाइन ऑफ कंट्रोल में भी आप बी एस एफ तैनात है, वहाँ किस तरह का, वहाँ पे भी एस्केलेशन है, वहाँ पे भी काफ़ी फायर हो रहा है,
जी हाँ, आई बी के अलावा जो हमारा लाइन ऑफ कंट्रोल है और पिछले चौबीस घंटे में खास करके जो हमारा रजौरी सेक्टर है उसमें काफी जो है वो घटनाएं बढ़ी हैं, बैट एक्शन किया गया है, और उसके अलावा जो है वो अक्रॉस the border काफी फायरिंग हुई है, और इसका जो है वो मुंहतोड़ जवाब भारतीय सेना और बी एस एफ ने दिया है।
ओवरऑल किस तरह का रिप्लाई दिया जा रहा है बी एस एफ की तरफ से?
ओवरऑल रिप्लाई ये है कि हम जो है वो जो उनका फायर आता है, उनके जो मोटर पॉइंट्स हैं उनको हम डिमोलिश करने की कोशिश करते हैं, जो उनके आउटपोस्ट हैं उनको जो है वो डिमोलिश करने की कोशिश कर रहे हैं ताकि वहां से जो है वो फायरिंग हमारे ऊपर नहीं आ सके।